భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. శ్రీ మహావిష్ణువు కరస్పర్శచే తన్మయుడైన ప్రహ్లాదుడు ఇంకా ఇలా అంటున్నాడు. నిగృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మ్రొక్కడేని నీ మంగళస్తవ నికరవర్ణంబులు పలుమారు నాలుక పలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావమున సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించి మక్కువ చిక్కడేని నిన్ను చెవులార విననేని నీకు సేవ చేయరాడేని బ్రహ్మంబు చెందగలడే. యోగి అయిన తపోవ్రత యోగి అయినా వేది అయిన మహాతత్వ వేది అయినా ఓ మహానుభావ, నీ మందిర ప్రాంగణ భూమిపై నుదురును నుంచి ఆనందపరవశుడై నిత్యం నీకు మ్రొక్కనివాడు, నీ దివ్యమంగళ స్తవాలను పలుమార్లు తన నాలుకతో ఉచ్చరించనివాడు, తన యొక్క సర్వకర్మలను నీ పరంగా సమర్పించనివాడు, నీ దివ్య పాదపద్మములను నిర్మల హృదయంతో పట్టుకొననివాడు, నీ దివ్య చరితమును విననివాడు, నీ పాదసేవ చేయుటకు రానివాడు ఎంతటి యోగి అయినా తపోధనుడైనా తత్వవేత్త అయినా వేదవేత్త అయినా బ్రహ్మమును చెందగలడా? స్వామి, నీ పాదసేవాభాగ్యము దాస్యభాగ్యము నాకు అనుగ్రహింపుము అని ప్రణుతి చేసిన ప్రహ్లాదుని భక్తి ప్రపత్తికి మెచ్చిన స్వామి ఇలా అన్నాడు. సంతోషించితి నీ చరిత్రమునకున్ సద్భద్రమౌగాక నీ అంతర్వాంఛిత లాభమెల్ల కరుణాయత చిత్తుండనై ఇచ్చదన్ చింతంజందకు భక్తకామదుడనే సిద్ధంబు దుర్యోక్తుడం జంతు శ్రేణికి నన్ను చూచిన పునర్జన్మంబు లేదర్భకా. ఆ ఓ బాలక, నీ సత్శీలమునకు సంతసించి తిని.